వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మనమంతా కలిసికట్టుగా పనిచేసి కేంద్రంలో congress అధికారం వచ్చేలా కృషి చేయాలని మాజీ సీఎల్పీ నేత జానారెడ్డి కార్యకర్తలకు సూచించారు. మిర్యాలగూడలోని congress పార్టీ కార్యాలయంలో జరిగిన కార్యకర్తల సమావేశంలో వారు పాల్గొని మాట్లాడారు.
మిర్యాలగూడలోని congress పార్టీ కార్యాలయంలో మాజీ సీఎల్పీ నేత జానారెడ్డి ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నల్గొండ జిల్లాలలో పదకొండు స్థానాలను గెలిపించిన congress పార్టీ నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ పది సంవత్సరాలలో బీఆర్ఎస్ ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాల పేరుతో ప్రజలను మోసం చేస్తూ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిందన్నారు. తాను ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా, సారథిగా ఉంటూ ప్రజల సమస్యల పరిష్కారం కృషి చేస్తున్నానని అన్నారు. తాను అనేక పదవులు నిర్వహించానని, ముఖ్యమంత్రి పదవిలో ఎవరున్నా అందరికీ ఉపయోగపడేలా ఉండాలని, వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో మనమంతా కలిసికట్టుగా పనిచేసి కేంద్రంలో congress అధికారం వచ్చేలా కృషి చేయాలని తెలిపారు.
అనుగుణంగా తగిన సమయంలో సందర్భంలో గౌరవించి ఒకరి తర్వాత ఒకరిని గౌరవించుకుంటూ పనిచేసినట్టు చేయాలని మీకు మీ ముందర ఉన్నటువంటి ప్రధానమైన సమస్య ఇమీడియట్గా మూడు మాసాల్లో పార్లమెంట్ ఎన్నికలు, మూడు నాలుగు మూడు మాసాలకు ఎలక్షన్ స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత బహుశా మూడు నాలుగు నెలల నాలుగైదు మాసాల్లో సర్పంచ్ ఎన్నికలు, ఓ సంవత్సరం తర్వాత మళ్ళీ మీ మున్సిపాలిటీ ఎన్నికలు. ఈ మూడు ఎన్నికల్లో ఇదే సమన్వయంతో, ఇదే సమిష్టి కృషితో, మీరందరి ఐక్యతతో ఈ మూడు ఎన్నికల్లో కూడా మనం సాధించి ఆ స్థానాలని లో భర్తీ చేస్తే మీకు తగినటువంటి అభివృద్ధికి మనం చాలా ఇబ్బంది తక్కువ అవుతుంది అని చెప్పి తెలియజేస్తుంది. అందుకని మీరందరూ కూడా సమిష్టిగా ఈ మూడు ఎన్నికల్లో పనిచేయమని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ, మూడు ఎన్నికల్లో తిరిగి congress పార్టీని గెలిపించమని మీకు విజ్ఞప్తి చేస్తూ, ఆ తర్వాత సరే నేను మీ అందరు గతంలో అటు మంత్రిగా ఇతర వివిధ హోదాలలో మీకు దగ్గరగా సన్నిహితంగా ఉండటమే కాదు, మీరు నన్ను అభిమానిస్తున్నారు. అట్లనే మీరు ఇంకా కొంతకాలం ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేసేదాకా, కొందరికి ట్రైనింగ్ ఇచ్చేదాకా, కొందరికి నేను అందరూ తగిన ట్రైనింగ్ని ఇచ్చి మీ ప్రజలకు అప్పచెప్పేదాకా సమయం ఇవ్వమని చెప్పి మీ అందరినీ కోరుతూ మళ్ళీ ఒకసారి క్రిస్మస్ నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తూ పనిచేసినటువంటి కార్యకర్తలందరికీ ధన్యవాదాలు, అభివందనలు. ఇదే సందర్భంగా మనం చాలా నుంచి ఇటనే ఒక్కోసారి అనుకోకుండా జరుగుతాయన్నీ, ఏది ఎలక్షన్లు జరిగినా ఇంకోటి జరిగినా మీరు ప్రభుత్వం అట్లనే మీరు కైలా పెళ్ళి అవుతుందా కాదా, పెళ్ళికి పోతామా లేదా అని చాలా కాలం నుంచి చూస్తున్నారు. ఆయన అనుకోకుండా పెళ్ళి చేసుకోవటం, మనం అందరం ఆ ఆ కార్యక్రమంలో పాల్గొనకపోయినా ఇవాళ మన ఉదయాంతరాల్లో ఆయన పెళ్లిని వీక్షిస్తున్నట్టుగానే.